Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం. భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమలులో భాగంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సూచించారు. మంగళవారం బాలానగర్ మండలం కేతిరెడ్డిపల్లి, రాజాపూర్ మండలం రంగారెడ్డిగూడ గ్రామాల్లో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులలో కలెక్టర్ పాల్గొన్నారు. రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. భూభారతి చట్టంలోని అంశాలను వివరిస్తూ రైతుల సందేహాలను నివృత్తి చేశారు. భూ సమస్యలు పరిష్కరించి రైతులకు వారి భూములపై పూర్తి హక్కులు కల్పించేందుకే ప్రభుత్వం భూభారతి చట్టం అమలు చేస్తోందని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు.
జక్కుల రామచంద్ర అని 20 గుంటాస్. ఇది ఒకటి.
వాళ్ళు
సో ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు.
ఒప్పుకుంటలే, రానిస్తలే కదా కొందరు.
70, 80.
ఇదే
కాత్రావత్ లింగియా
ఉన్నారు మేడం.
ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు ఉండే మేడం, అది కూలిపోయింది. పాత ఇందిరమ్మ ఇల్లు మొత్తం పోయింది మేడం.
అందులోనే ఉంటున్నారా? మరి ఇప్పుడు ఇది ఇస్తే దాన్ని ఏం చేస్తారు? అంటే కూలగొట్టాలా? అది కూలగొట్టాలా?
మొత్తం కూలుస్తుంది, కూలిపోతుంది మేడం. డిస్మెంటల్ దాదాపు.
అంటే డిస్మాంటిల్ చేస్తే అదే జాగాలో కట్టుకోవాలా, వేరే జాగాలో మొదలు పెడతారా? కట్టుకుంటారా? ఎంత వస్తుంది గవర్నమెంట్ నుంచి? ఎక్కడ ఎంత ఎస్ఎఫ్టీ ఛార్జ్, ఎంత ఖర్చు వచ్చింది? ఎక్కడి నుంచి ఇస్తున్నారు శాండ్?
మిడ్జిల్ మేడం, మనకున్న శాండ్ రీచ్ మిడ్జిల్ మేడం. ఇక్కడ మొత్తం కొంత మనం ఇక్కడ చేసింది
ఇప్పుడు మిడ్జిల్ నుంచి మీకు
అయితే వెహికల్ చార్జెస్ అనేది అక్కడికి ఎక్కువైతుంది మేడం. మిడ్జిల్కి అదే అమౌంట్ పెడితే ఇక్కడ వస్తుంది అంటున్నాను మేడం.
పర్మిషన్ కోసం పెట్టేది ఇస్తారు. ఒకసారి వర్క్ ఎక్కడ?
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.